అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అలానే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి క్యాబేజీ ఫ్రై చూపిస్తా, చూసేయండి. ఫస్ట్ క్యాబేజీకి అనేది పైన ఉన్న తోలు అనేది తీసేయాలి. ఒక లేయర్ అనేది తీసేసి అట్లా సన్నగా నేను చూపించిన విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. క్యాబేజీని మంచిగా వీలైనంత సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. క్యాబేజీని ఇంత సన్నగా కట్ చేసుకుంటే అంత మంచిగా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్ తీసుకొని కుక్కర్లో కొన్ని వాటర్ పోసుకొని, ఎక్కువ పోసుకోకుండా దానికి తగినంత వాటర్ పోసుకొని క్యాబేజీ మనం కట్ చేసి పెట్టుకున్నది వేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అనేది ఫ్రెష్గా దంచి పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసి చూస్తే మంచిగా ఉడికింటుంది. అట్లా మాదిరి ఉడికితే చాలు క్యాబేజ్ అనేది. ఆ వాటర్ అంతా పంపి పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇప్పుడు వాటర్ ఇంకిపోయిన తర్వాత ఫ్రైకి తగినంత ఒక 3 స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకొని దాంట్లో ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. పచ్చి కరివేపాకు వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఫ్రైకి తగినంత, మనం ఎంత తీసుకుంటున్నామో అంత దానికి తగినంత పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకొని మంచిగా అంతా కలిసేటట్టు ఫ్రై చేసుకోవాలి. మంచిగా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అనేది నూనెలో ఎంత మంచిగా ఫ్రై అయితే టేస్ట్ అంత మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనం క్యాబేజీకి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం వడగట్టుకున్న క్యాబేజీ ఉంటుంది కదా, వాటర్ లేకుండా, అది వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. పసుపులు అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత క్యాబేజీకి తగినంత కారం వేసుకోండి. వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోండి మంచిగా. కొన్ని సన్న కట్ చేసిన టమాటాలు వేసుకొని మంచిగా నూనెలో ఫ్రై చేసుకోండి. క్యాబేజీని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి 2 నిమిషాలు. తర్వాత అట్లా గెలకాలి. మంచిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు నూనె పైకి వచ్చింది కదా, ధనియాల పొడి వేసుకొని తగినంత మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు క్యాబేజీని మళ్ళా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. నేను చూపించిన విధంగా నూనె నీళ్ళు అనేది వేయకండి, వేయకుండా మంచిగా కలుపుకోండి. ఇప్పుడు దాంట్లో పచ్చి కొత్తిమీర ఉంటుంది కదా, అది వేసుకొని మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి.
అట్లా మంచిగా దగ్గరికి అయింది కదా, ఇప్పుడు అనేది స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నూనె పైకి వచ్చింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చపాతీ లేకైనా బగారా రైస్ లేకైనా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి క్యాబేజీ ఫ్రై. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.